నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణములో గత రెండు శాసనసభ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం రావడం జరిగింది. బీసీ జనార్దన రెడ్డి శాసనసభ్యునిగా గెలుపొందిన ఎన్నికలలోనూ, కాటసాని రామిరెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందిన ఎన్నికలలోనూ బనగానపల్లి పట్టణములో తెలుగుదేశానికి ఆధిక్యం రావడం జరిగింది. కాగా ప్రస్తుతం జరగనున్న శాసనసభ ఎన్నికలలో బనగానపల్లి పట్టణంలో వైకాపా ఆధిక్యం సాధిస్తుందని వైకాపా శ్రేణులు ఢంకా బజాయించి పేర్కొంటున్నారు. బనగానపల్లి పట్టణంలో బస్టాండ్కు వెళ్ళే రహదారి నుంచి జిఎం టాకీస్ వరకు డబుల్ రోడ్డు విస్తరణ, అలాగే డివైడర్ల ఏర్పాటు, ఇంకా కర్నూలుకు వెళ్ళే రహదారిలో డబుల్ రోడ్డు ఏర్పాటుకు శ్రీకారము, ఇంకా బనగానపల్లి పట్టణంలో పలు సీసీ రహదారులు ఏర్పాటు, అలాగే సచివాలయాల ఏర్పాటు. ఈ నేపథ్యంలో బనగానపల్లి పట్టణంలో ఈ ప్రస్తుతం జరగనున్న శాసనసభ ఎన్నికలలో తప్పక వైకాపాకు ఆధిక్యం తప్పక వైకాపా ఆధిక్యం సాధిస్తుందని వైకాపా శ్రేణులు పేర్కొనడం ఈ సందర్భంగా గమనార్హం. స్థానికంగా వైకాపాకు అనుకూలంగా ఉన్న పాజిటివ్ అంశాలతో పాటు అలాగే ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా సంబంధిత లబ్ధిదారులలో ప్రభుత్వం పట్ల సానుకూల దృక్పథం ఉందని, ఈ మొత్తం అంశాలను పరిశీలిస్తే ఈ సానుకూల అంశాలు పాజిటివ్గా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తే బనగానపల్లి పట్టణంలో ప్రస్తుతం జరగనున్న శాసనసభ ఎన్నికలలో వైకాపాకు ఆధిక్యం రావడం ఖచ్చితమని వైకాపా శ్రేణులు పేర్కొంటున్నాయి. మరి ఖచ్చితమైన ఫలితాలు తెలియాలంటే ఎన్నికల అనంతరం ఫలితాల కొరకు ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిన అవసరం ఉంది.